Hey guys, welcome to my channel. ఈరోజు ఇంట్లోనే మసాలా వడ చేసేస్తామా తో రండి మనం రెసిపీ చూసేస్తాం. ఫస్ట్గా నేను ఒక టూ అవర్స్ వరకు పప్పుని నానబెట్టేసుకున్నాను. ఆ తర్వాత దీన్ని ఇప్పుడు మిక్సీలో మనం గ్రైండ్ చేసే ముందుగా మనం వెల్లుల్లి, అల్లం అండ్ గ్రీన్ చిల్లీస్ మిక్స్ మిక్సీలో చక్కగా ముందు దాన్ని ఒక పేస్ట్లా చేసుకుందాం. చూడండి, ఇది పేస్ట్లా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం నానబెట్టుకున్న పప్పుని వేసుకుందాం. దీన్ని కూడా చక్కగా పేస్ట్లా కాకుండా వితౌట్ వాటర్ మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇగో చూడండి, ఇలా దాన్ని ఒక బౌల్లో మనం తీసుకుందాం. గుర్తుపెట్టుకోండి, దాంట్లో మనం వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు, లేకపోతే మనం వేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. దీంట్లో మనం కట్ చేసుకున్న onion onions, green chillies and curry leaves కూడా వేసుకొని తర్వాత మనం సాల్ట్ వేసుకుంటాం. జీరా కూడా వేసుకోండి. దాన్ని బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఎలా అయిన తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని దాన్ని మనం వేసేసుకుందాం. మసాలా వడ షేప్లో మనం వేసేసుకున్న తర్వాత దాన్ని మీడియం ఫ్లేమ్లోనే బాగా బ్రౌన్ అయ్యేంత వరకు చూడండి, ఇలా బ్రౌన్ అయ్యేంత వరకు మనం దాన్ని ఫ్రై చేసుకుందాం. ఇంకోటి చూసారు కదా, చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉంది. ఇటువంటివి మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అండ్ దీన్ని తప్పకుండా ట్రై చేసి మీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Okay, bye guys, and don't forget to subscribe.